Hello everyone, this is BABJI from BABJI Study Point. Good news to everyone. ఎందుకంటే SSC GD exam అంటే సెంట్రల్ లెవెల్లో కానిస్టేబుల్ ఎగ్జామ్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకైతే మంచి న్యూస్. ఎవ్రీ ఇయర్ కూడా మనకి SSC calendar ద్వారా ఈ SSC GD అంటే సెంట్రల్ లెవెల్లో కానిస్టేబుల్స్, సెంట్రల్ ఫోర్సెస్ ఏమున్నాయో ఆ ఫోర్సెస్లో మనకి కానిస్టేబుల్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ SSC GD ద్వారా జరగబోతుంది. దానికి సంబంధించిన ప్రతి ఇయర్ నోటిఫికేషన్ వచ్చింది. చాలామంది మన అకాడమీ నుంచి సెలెక్ట్ అవ్వడం జరుగుతుంది. అంటే ఈ ఇయర్ కూడా చాలామంది సెలక్షన్ వెయిటింగ్లో ఉన్నారండి. ఇంకా రిజల్ట్ 1-2 రోజుల్లో రాబోతుంది. ఇంకా అది రాబోతుండగా మళ్ళీ కొత్త నోటిఫికేషన్ అయితే మనకి డేట్తో సహా ఇవ్వడం జరిగింది. మనకి సెంట్రల్ GD armed forces ఇది మనకి నవంబర్లో మనకి ఈ నోటిఫికేషన్ అయితే రాబోతుందండి. నవంబర్లో నోటిఫికేషన్ వచ్చి అది మనకి క్లోజింగ్ డేట్ డిసెంబర్. చూడండి, నవంబర్లో నోటిఫికేషన్ రాబోతుంది, డిసెంబర్లో అది క్లోజింగ్ అవుతుంది. ఎగ్జామ్ అయితే చూడండి నాన్న, ఇయర్ అంటే ప్రజెంట్ ఇంకా ఎగ్జామ్ జరగలేదు. ఇయర్ ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఫెబ్లో జరగబోతుంది. మళ్ళీ మనకి నెక్స్ట్ నోటిఫికేషన్ మార్చ్ ఏప్రిల్ ఆ టైంలో ఎగ్జామ్ జరగబోతుంది. అంటే 2026. ఇక్కడ నుంచి చాలా టైం ఉంది. ఎవరైతే ఈ ఎగ్జామ్కి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో లేదా కొత్తగా వచ్చే వాళ్ళు కూడా ఆల్రెడీ ఫెయిల్ అయిపోయిన కూడా డిసప్పాయింట్ అవ్వకుండా ఇంత మంచి నోటిఫికేషన్, దీంట్లో సుమారుగా మనకి 30,000 ప్లస్ వేకెన్సీస్ అయితే ఫిల్ చేస్తారు. 100% షూర్ అండి. 30% వేకెన్సీ అయితే 100% ఫిల్ చేయబోతున్నారు. కనుక దీని మీద కాన్సన్ట్రేషన్ చేయనన్నా. దీనికి ఆఫ్లైన్ కోచింగ్ కావాలంటే ఖచ్చితంగా మన దగ్గర అండి. స్పెషల్లీ ఆఫ్లైన్ కోచింగ్ అయితే మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. షూర్లీ జాబ్ వచ్చేటట్టు అంత డీటెయిల్ కోచింగ్ అయితే ఉంటుంది. చాలా మంచి నోటిఫికేషన్ అన్న, ఎవరు డిసప్పాయింట్ అవ్వకండి. నీట్గా క్లియర్గా చదువుతుండండి, సీరియస్గా చదవండి. రైట్ ప్లాన్ ఉంటే ఇలాంటి జాబ్స్ సక్సెస్ చేయడం చాలా ఈజీ. ఆ రైట్ ప్లాన్ మనం ఎప్పుడు రెగ్యులర్గా మన ఛానల్ ద్వారా కానీ ఇవ్వడం జరుగుతుంది. అలానే దీనికి సంబంధించినటువంటి మెటీరియల్స్ కానీ క్లాసెస్ కానీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఒకటైతే గుర్తుపెట్టుకున్నాను, ఇంత క్లియర్గా డేట్స్తో సహా మనకి ఇచ్చాడంటే మనం ఎంత పక్కాగా ప్లాన్ వేసుకుని ప్రిపేర్ అయితే చాలా చాలా మంచిదన్న. దీంతో పాటుగా మీరు MTS exam కూడా ప్రిపేర్ అవ్వచ్చు. నేను ఆల్రెడీ మన ఛానల్లో ఇంకొక వీడియో అప్లోడ్ చేశాను. అది స్పెషల్లీ MTS, CGL, CHSL ఇట్లాంటి ఎగ్జామ్స్ సంబంధించినటువంటి సిలబస్ ఏది ఉందో సేమ్ సిలబస్ ఇది ఉండడం చాలా లక్కీ మీరు. కాబట్టి సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. ఎటువంటి మీకు దీనికి సంబంధించినటువంటి హెల్ప్ కావాలన్నా గైడెన్స్ ఖచ్చితంగా ఎడ్యుకేషన్ పరంగా మన నుంచి అయితే ఉంటుందన్న. సీరియస్లీ ప్రిపేర్ అవ్వండి. మంచి నోటిఫికేషన్ అన్న. Thank you, bye.